ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 6-7 వచనాలు కలిసి ఉన్న లేఖన భాగం. అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరం, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహ మహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహింపరచదమని చెప్పగా వింటిని. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ ప్రభువా, ఒక్క మాట మాకు నేర్పించండి. మీ దాసుడను వట్టివాడును మట్టివాడును, నన్ను మీ సెలవు చాటును మరుగుపరుచుకొని మీ మాటలు నా నోట ఉంచి మమ్మల్ని బలపరచమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన వాళ్ళారా, పరలోక వాసుల స్వరం ఒకటి ఇక్కడ వినబడుతుంది. తేజోవాసులైన పరిశుద్ధుల స్వరం ఒకటి వినబడుతుంది. ఉత్సహించి సంతోషించండి అని. ఎందుకు? పెండ్లి కుమార్తె తన్ను తాను సిద్ధపరుచుకున్నదట. పెండ్లి కుమార్తె తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నదట. తన్ను తాను సిద్ధపరచుకోవడంలో రెండు భాగాలు. 21వ అధ్యాయం 2వ వచనం, మరియు నేను నూతనమైన యెరూషలేమును ఆ పరిశుద్ధ పట్టణం తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి, అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి. సిద్ధపడి ఒక భాగము, ఇంకొక భాగము అలంకరించబడడం ఇంకొక భాగం. అంటే వేరెవరో పెండ్లి కుమార్తెను అలంకరించారు అని అర్థం. అందులో మొదటి భాగం సిద్ధపడి. ఈ సిద్ధపాటు అనేటువంటిది ఎలా ఉంటుంది? యోహాను వ్రాసిన రెఫరెన్సులు చెప్తున్నా, నోట్ చేసుకోనండి. అవన్నీ తీయడానికి సమయం సరిపోదు కనుక. యోహాను వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 8 వచనంలో యేసు రక్తము మనల్ని పరిశుద్ధపరుస్తుంది. తెస్సలోనికేయులకు వ్రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో మీరు సత్యమును నమ్ము, ఆత్మ మిమ్మను పరిశుద్ధపరచుట వలన, సత్యమును నమ్ముట వలన మీకు రక్షణ. ఇక్కడ పరిశుద్ధాత్మ మనల్ని పరిశుద్ధపరిచారు. యోహాను పత్రికలో యేసు రక్తం మనల్ని పరిశుద్ధపరిచారు. ఆ తదుపరి వాక్యము అను ఉదక స్నానము చేత ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25, 27 వచనాల్లో, అంటే దేవుని ఆత్మ మనల్ని పరిశుద్ధపరిచారు, దేవుని రక్తం మనల్ని పరిశుద్ధపరుస్తుంది, దేవుని వాక్యం మనల్ని పరిశుద్ధపరుస్తుంది. అంతేకాదు, శ్రమల వలన కూడా మనం పరిశుద్ధపరచబడుతున్నాం. చూడండి, కొలస్సీయులకు వ్రాసిన పత్రిక, అది ఎలాగో లేఖనంలో మీకు పరిచయం చేస్తాను. ఒక చిన్న తలంపు, ఈ వారమంతా ధ్యానం చేయడానికి అవసరమైన ఒక చిన్న తలంపు మీతో పంచుకొని ముందుకు వెళ్తా. మొదటి అధ్యాయం 24వ వచనం, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు. పౌలు భక్తుడు కొలస్సీ సంఘానికి రాస్తూ చెప్తున్నటువంటి మాటలు, మీ కొరకు, సంఘము కొరకు నేను అనుభవిస్తున్న శ్రమల యందు సంతోషించుచు. అవునా? సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లు. ఇక్కడ ఒక భాగం, సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లు, ఇది ఒక భాగం. తర్వాత కొదువైన వాటి యందు, ఇది ఇంకొక భాగం. యేసు ప్రభు వారట సిలువలో శ్రమలు పొందాలి కదా, పొందాడు కదా. ఆ శ్రమలు అన్నీ పొందలేదట, దానిలో కొన్ని మిగిలిపోయినాయి. కొదువైన వాటి యందు నా వంతు, ఇది ఒక భాగం. కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. ఇది పౌలు గారి సాక్ష్యం. ఇప్పుడు నేను ఇలా అంటాను, నా వైపు చూడండి. క్రీస్తు మన విమోచన కొరకు, రక్షణ కొరకు సిలువలో శ్రమలు పొందారు. ఆ శ్రమలన్నీ ఒక పెద్ద మూట అనుకుందాం, ఒక పెద్ద మూట అనుకుందాం. ఆ మూటలో ఉన్న వాటన్నిటినీ క్రీస్తు అనుభవించాలి ఆ శ్రమలు. దానిలో కొన్ని తీసి పక్కన మూట గట్టి పెట్టాడు. ఆ కొదువైన వాటిల్లో మరలా కొంచెం పౌలు వంతట. ఈ కొదువైన వాటిలో మరలా కొంచెం పౌలు అనుభవించాడట. అంటే ఇంకా మిగిలినవి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు పౌలు గారు తన వంతు తాను శ్రమలు అనుభవిస్తే, విజయకుమార్ అనే నేను నా వంతు శ్రమలు యేసు సిలువలో వహించవలసిన శ్రమలలో నా వంతు నేను అనుభవించాలా వద్దా? నా వంతు నేను అనుభవించాలి అంటే నీ వంతు నీవు, నీ వంతు నీవు, నీ వంతు నీవు, నీ వంతు నీవు. మనందరి కొరకు కూడా ఒక వంతు ఉందా లేదా? దీన్ని ఇంకొక కోణంలో చెప్తాను. ఒక 100% యేసు సిలువలో శ్రమలు అనుభవించాలి. కానీ యేసు సిలువలో శ్రమలు 100% అనుభవించలేదు, 90% అనుభవించారు, 10% వదిలేశారు. 10%లో 0.001 1% పౌలు గారు అనుభవించారు, ఆయన వంతు ఆయన. ఈ 2000 సంవత్సరాలుగా దేవభక్తులు ఎవరైతే క్రీస్తు యొక్క సంపూర్ణతను పొందాలి అని అనుకుంటున్నారో వారందరికీ కూడా వారి వంతు శ్రమలు వారికి దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. వారి వంతు వారు అనుభవించినప్పుడే సంపూర్ణులవుతారు.
ఎందుకయ్యా ఆ అనుభవించేది 90% అనుభవించినోడు ఈ 10% కూడా నువ్వు అనుభవించలేవా? మాకెందుకయ్యా ఈ శ్రమలు పెట్టావు అని నువ్వు నేను అమాయకంగా అడిగితే ఆయన అంటాడు, రై నీ కిరీటం పెట్టాలిగా, నాకు ఒక కారణం కావాలిగా, నువ్వు నా కొరకు ఏదైనా ఇంత శ్రమ అనుభవిస్తే ఆ వంక చూపించి నీ కిరీటం పెట్టి నా పక్కన కూర్చోబెట్టుకుంటారా అంటాడు. ఇదే నా స్పందన. పరలోకపు సింహాసనం మీద ఆయన కుడి ప్రక్కన కూర్చోబెట్టుకుంటానని వాగ్దానం చేస్తుంటే రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది ఎలా ఉంటుందో చెప్పనా? మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, ఇంత పొట్టది, వాళ్ళ అమ్మ ఏదో చపాతీ చేస్తూ ఉంటుంది. నేను చేస్తాను నేను చేస్తాను, అయ్యి నీకు రాదే పాడు చేస్తావు వద్దంటే ఏందో ఇల్లు ఇల్లు రచ్చ రచ్చ చేస్తుంది. ఇక దాన్ని బాగా భరించలేక వాళ్ళమ్మ ఒక పీట, ఆ రుద్దే కర్ర అంత పిండిస్తుంది. ఇక అట్ట చేసి ఎట్ట చేసి ఎంత రొట్టె చేస్తుంది. నేను కాలుస్తాను వచ్చి ఊరుకోదు, పొయ్యి కాలుద్దన్నా ఊరుకోదు, వచ్చి కాలుస్తుంది, అంతా అయిపోద్ది. అయినాక వాళ్ళ డాడీ టిఫిన్ చేస్తుంటాడే, చేస్తున్నప్పుడు వచ్చి డాడీ నేనే చేశాను. ఆ పిల్ల చేసిందా? ఆ చేసింది మీకు సరిపోతుందా? కానీ ఆ పిల్ల తృప్తి అది. అలాగే యేసు మన కొరకైన శ్రమలన్నీ అనుభవించి ఆ చిన్న ముద్ద లాంటి శ్రమలు మన కొరకు విడిచిపెట్టాడు. ఎందుకంటే ఆ కొంచెం మనం అనుభవిస్తే దానిని బట్టి మనకు తృప్తి కలగాలని ఆయన బహుమానం ఇవ్వాలి అని. దేవునికి స్తోత్రం చెప్దామా? ఎంత మంచి దేవుడు కదా. ఈ శ్రమల వలన కూడా నువ్వు పరిశుద్ధపరచబడతావు. ఇప్పుడు గద్దింపు వచ్చింది అందరి ముందు ఒక విశ్వాసిగా. ఆయన ఒక్కరే కాదు, ఇట్టేటోళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారు. ఆ కోపం అంతా ఇప్పుడు బయటకు వచ్చింది. దాని వెనుకున్న ప్రేమ లేకపోతే ఇంకేమైనా ద్వేషమో చెప్పు యథార్థంగా. అవునా కదా? అవునా కదా? ఆ గద్దింపు వెనుక ప్రేమే ఉందని నువ్వు అర్థం చేసుకుంటే, అయ్యో నా సేవకుడు బాధపడతాడే అని చెప్పకుండా ఉండకూడదే అని చెప్తావు. చెప్పినప్పుడు నీ శ్రమలో ఆయన ఏం చేస్తాడు? అందుబాటులో ఉంటూ వస్తాడు. లేదనుకో ఇక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళకి చెప్పి ప్రార్థన చేపిస్తాడు. అవకాశం ఉన్న వాళ్ళని నీ దగ్గరికి పంపుతాడు. అలా జరుగుతుందా లేదా ఈ పరిచర్యలో? మరి దాన్ని ఉపయోగించుకోకపోతే నష్టపోయేది ఎవరు? ఎందుకు నష్టపోయారు? వాళ్ళు చెప్పకూడదనే ద్వేషం వాళ్ళకు కాదు కాదు, పసిపిల్లలాంటి మనసు తెలియదు, ఆ జ్ఞానం లేదు. ఆ జ్ఞానం పొందుకోవాలని ఆ గద్దింపు కానీ దాని వెనక వేరే ఉద్దేశం లేదు. మీరు అర్థం చేసుకున్నారని నేను నమ్ముతున్నాను. సంతోషిస్తే దేవునికి స్తోత్రం చెప్పండి. ఇవి శ్రమలు, బాధ, అయ్యో నా బిడ్డలు కష్టం వస్తే నాకు చెప్పలేదు. అక్షరార్థంగా నీ పిల్లోడికి జ్వరం వచ్చి వాడు చెప్పకుండా ఆ బాధతోనే ఉండి ఏం పట్టినట్టు నిన్ను పట్టించుకున్నట్టుంటే నీ హృదయానికి బాధ కాదా?
ఇక్కడ కూడా అంతే, సంఘమంటే కుటుంబం. ఇలాంటివే శ్రమలు అంటే ఎదుటి వ్యక్తికి కష్టం వచ్చినప్పుడు పట్టించుకోకపోవడం, దేవుని కొరకు నింద, దేవుని కొరకు అవమానం, దేవుని కొరకు ఖర్చు, దేవుని కొరకు ప్రయాస, దేవుని కొరకు చేయవలసిన కార్యాల్లో పరిణితి పొందడం కొరకు ప్రయాసపడడం, అందుకొరకు 7 వారాల ప్రార్థనలను ఎన్నో దైవ కార్యక్రమాలు ఏర్పడడం, అందుకెందుకు ఎంతో ఖర్చు, ప్రయాస. పనిచేసే పిల్లలు ఒక్కోరోజు బలహీనలు అయిపోయి చేయలేకపోతే, ఆ పనులు ఆగిపోతే దాని కొరకు ప్రభా ఎలా బిడ్డలను బలపరచు, ఎవరు నిలబెడతావో విజ్ఞాపన. ఈ పోరాటం నిత్యము కొనసాగుతూ ఉంటుంది. అవన్నీ దేవుడు మనకి ఎందుకొరకు ఇచ్చాడు? మనకి బహుమానం ఇవ్వడం కొరకు. మనము దేవుని కొరకు శ్రమపడి ఉన్నాము అనే తృప్తిని కలిగి ఆ శ్రమల వలన మనము పరిశుద్ధపరచబడడం కొరకు. ఆ నిందను, ఆ శ్రమను మనం ఎలా భరించగలిగాము? ప్రేమను బట్టి. అంటే హృదయంలో ఇతర పనులు పక్కన పెట్టి దేవుని పని కొరకు నన్ను నేను ప్రత్యేకించుకోవడం ద్వారా, నేను దేవునిలో ఉండడం ద్వారా పరిశుద్ధపరచబడ్డాం. దీన్ని బట్టి అనేక వచనాలు ఉన్నాయి. శ్రమల వలన పరిశుద్ధత అనేటువంటి విషయంలో ఒక లైన్ చెప్తున్నారు, తన్ను తాను సిద్ధపరచుకున్నది అనే దానిలో ఎవరెవరు పరిశుద్ధపరుస్తున్నారు? యేసు రక్తం, రెండవది పరిశుద్ధాత్మ, మూడవది వాక్యము, నాలుగవది ఇది ఒక వ్యక్తి తను తాను పరిశుద్ధపరచుకున్నాడు. అయితే ఇది సగము సత్యమే, సంపూర్ణ సత్యం కాదు. తన్ను తాను పరిశుద్ధపరచుకోవడంలో మరలా రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి వ్యక్తిగత పరిశుద్ధత, వ్యక్తిగత సంపూర్ణత. రెండవది సామూహిక పరిశుద్ధత, సామూహిక సిద్ధపాటు. సామూహిక సిద్ధపాటు, పర్సనల్ శాంటిఫికేషన్, కార్పొరేట్ శాంటిఫికేషన్. వ్యక్తిగతంగా పరిశుద్ధపరచుకోవడం, సంఘంగా సమాజంగా పరిశుద్ధపరచబడడం, ఈ రెండు విభాగాలు. ఈ రెండు విభాగాలు ఎలా పనిచేస్తాయో దేవుని చిత్తమైతే మరియు తరగతిలో ధ్యానం చేద్దాం. ఈ మాట మీరు మనసును పెట్టండి. పెండ్లి కుమార్తె తన్ను తాను సిద్ధపరచుకున్నదని పరలోకవాసులు, తేజోవాసులైన పరిశుద్ధులు ఆనంద సంతోషాలతో ఉత్సాహగానాలు చేశారట. ఈ అమ్మాయి పెళ్లి కూతురిగా సిద్ధపడితే వాళ్ళు సంతోషపడడం ఏమిటి? వాళ్ళ పెళ్లి చేసుకునేది. పక్కింటి అబ్బాయి పెళ్ళి అవుతుంది, అమ్మాయి పెళ్లి కూతురుగా రెడీ అయింది. ఆ అమ్మాయి పెళ్లి కూతురుగా రెడీ అయితే మనకెందుకు సంతోషం? అవునే కదా. మా అయితే పెళ్లి చేసుకుంటే చూసి బాగున్నారు అంటానో బాగాలేరనో ఏదో ఒక మాట అనేసుకుంటాం, కానీ ఆనంద సంతోషాలతో గంతులు వేయడం ఏమిటి? నా మాట అర్థమైందా? వీటన్నిటికీ మరి ఒక తరగతిలో ధ్యానం చేద్దాం. రెండో వర్తమానం చెప్పుకోవాలని బలంగా ప్రార్థన చేయండి. మీ అందరి ప్రార్థన సహాయంతో ఈ విషయాలు ధ్యానం చేద్దాం. దేవుడి మాటలు మన వెనుకళ్ళు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ ప్రభువా, పెండ్లి కుమార్తె తనను తాను సిద్ధపరచుకున్నదని తేజోవాసులైన పరిశుద్ధులు ఆనంద సంతోషాలతో గానం చేస్తారు. ప్రతి నిత్యము మేము మీ రక్తము చేత, మీ ఆత్మ చేత, మీ వాక్యము చేత, శ్రమల చేత మేము పరిశుద్ధపరచబడుతూ మమ్మల్ని మేము సిద్ధపరచుకుంటూ ఉండగా, అయ్యా మా కొరకైన మీ కార్యము నిత్యత్వంలో మేము ఆ సంపూర్ణతలోనికి నడిపించబడిన తర్వాత పరలోక వాసుల యొక్క ఆనందానికి హేతువని ఈ లేఖనములో మేము చూసాం. మరింత స్పష్టంగా క్షుణ్ణంగా ధ్యానం చేయడానికి మాకు సహాయం చేయండి. అలాగూ ఈ వాక్య ప్రకారం నిత్యము రక్తము చేత, ఆత్మచేత, వాక్యం చేత, శ్రమల చేత మేము పరిశుద్ధపరచబడడానికి విధేయులు మాకు పిల్లలుగా మీకు అప్పగించుకొని ఈ లోకంలో మీకు సాక్షులుగా ఉండినట్లు మాకు సహాయం చేయమని బ్రతిమలాడి వేడుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యనామమును అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక.
నీ రాజ్యం మాకు వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. అనుదిన ఆహారం మాకు దయచేయుము. మా ఎడల అపరాధము చేసిన ప్రకారం మా అపరాధములను క్షమించు. మమ్మల్ని శోధనలోకి తప్పించక రాజ్యం, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
తండ్రి యొక్క శాశ్వతమైన ప్రేమ, కుమారుని యొక్క శాశ్వతమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యము మనోహరమైన సహవాసం చేరికూడి ఉన్న మనకు, ఈ లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రకటించిన కార్యక్రమాల కొరకు ప్రార్థించండి. దైవాశీర్వాదాలు పొందండి. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించును గాక. ఆమేన్. Thank you very much.